ఎన్టీఆర్కి వెన్నుపోటు పొడిచి పార్టీని లాక్కుని ఈరోజు ప్రజలకు వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చాడు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున మాట్లాడుతూ ఉన్నారు.
ప్రకృతి చాలా బలమైందండి. మనం ఏమిస్తే అదే తిరిగి మనకు వస్తుంది, వడ్డీతో సహా. కాబట్టి నేచర్ లా అనమాట ఇదంతా. ఆ రోజున జగన్మోహన్ అంటే రాజశేఖర్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి మీద రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ క్యాంపెయినింగ్లో ఏ ఎలిగేషన్స్ ఇవ్వాలో తెలియక కేవలం వాడిన ఆయుధం ఏంటంటే వెన్నుపోటు అనే మాటని ఆయన ప్రవేశపెట్టాడు. కానీ అది తిరిగి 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 ఏమైంది? అసలు రాజశేఖర్ రెడ్డి కుటుంబ కుటుంబాన్ని తీసుకుంటే వాళ్ళ తాత రాజారెడ్డి మైన్స్ ఓనరు, బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన ఆయన జింగా నరసయ్య గారు, ఆయనకి వెన్నుపోటు పొడిచి ఆయన మైన్స్ అన్నీ కూడా వీళ్ళు ఆక్రమించుకున్నారు. అక్కడ వెన్నుపోటే. తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ స్థాపించింది ఎవరండి? శివకుమార్ గారు. ఆయనకి వెన్నుపోటు పొడిచి జగన్మోహన్ రెడ్డి పార్టీని లాక్కున్నాడు. మరి ఇదే కాంగ్రెస్ పార్టీ తరపున ఎంపీగా ఉంటూ లక్ష అంటే నలభై మూడు వేల కోట్ల రూపాయల అవినీతి సొమ్ము సంపాదించి ఈడీ జప్తు చేసిన సొమ్ము అది, నోటి లెక్కలు కాదు, ఈడీ జప్తు చేసిన సొమ్ము నలభై మూడు వేల కోట్ల రూపాయలు అవినీతి సొమ్ము సంపాదించుకుని ఆ అదే పార్టీలో నుంచి బయటకు వచ్చేసి ఆ పార్టీ మీద అధిష్టానం మీద విమర్శలు చేసి వాళ్ళకు వెన్నుపోటు పొడవలేదా జగన్మోహన్ రెడ్డి? అధికారంలోకి వచ్చే ముందు ఏం చెప్పాడండి? రెండు వేల పంతొమ్మిదిలో సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నాడు. నవరత్నాలే చూద్దాం, సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నాడు. తీరా అధికారంలోకి వచ్చాక చీప్ లిక్కర్ని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో ముప్పై వేల మంది మరణాలకి గురయ్యి ముప్పై వేల కుటుంబాలు తన అంటే చీప్ లిక్కర్ తాగి రోడ్లు పాలైపోయినాయి. మళ్ళీ ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఏమని ప్రెస్ మీట్ పెట్టాడు? మీ భర్తలు తాగితే ఆ డబ్బులతో నేను మీకు పథకాలు ఇవ్వగలుగుతాను అని చెప్తున్నాడు. ఎంత సిగ్గుమాలిన మాట అది! ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి మాట్లాడే మాటేనా అసలు? ఎంత హేయమైన మాటలు అవన్నీ కూడా. అక్కడ ఫెయిల్ అయిపోయాడు. అమ్మ ఒడి అమ్మ ఒడి అని అంటున్నారు. అమ్మ ఒడి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అన్నారు. తీరా అధికారంలోకి వచ్చాక ఇంటికి ఒక పిల్లవాళ్లకే అన్నారు. అది రెండు వేల పంతొమ్మిదిలో ఇవ్వలా, రెండు వేల ఇరవై నాలుగులో ఇవ్వలా, ఇచ్చింది మూడు సంవత్సరాలు. ఆ మూడు సంవత్సరాలు కూడా ఎన్నో రకాలుగా షరతులు పెట్టేసి అందరికీ కటింగ్లు వేసేసి అమ్మ ఒడిని కాస్త నాన్న బుడ్డిగా మార్చేశారు. మరి అక్కడ తల్లిదండ్రులందరికీ వెన్నుపోటు పొడిచినట్టు కాదా అండి? మరి మహిళలందరికీ మద్యపాన నిషేధం మీద మాట తప్పి వెన్నుపోటు పొడిచినట్టు కాదా? రైతు భరోసా అన్నావు, కేంద్రంతో పని లేకుండా పన్నెండు వేల రూపాయలు పన్నెండు వేల ఐదు వందలు నేనే ఇస్తానని చెప్పి మాట ఇచ్చావు. తీరా అధికారంలోకి వచ్చే ఐదేళ్లలో ఒక్క సంవత్సరమైనా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం రైతుల అకౌంట్లో పన్నెండు వేల ఐదు వందల రూపాయలు జప్తు చేశాడా?
చెయ్యకపోగా అప్పుడు వరకు టీడీపీ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఏంటి రుణమాఫీ ఒక్కసారిగా యాభై వేల రూపాయలు చేసేవారు, సబ్సిడీలు వచ్చే రైతులకి.
హ్మ్. అవును.
అవన్నీ కూడా తీసేసిన వ్యక్తి ఎవరండి? జగన్మోహన్ రెడ్డి కదా. రైతులకు వెన్నుపోటు పడవలేదా?
అవును.
ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఎప్పుడు అంటే ఆంధ్రప్రదేశ్ అంటే రైస్ బౌల్ ఆఫ్ ఇండియా అంటారు.
అవును.
అలాంటి ఆంధ్రప్రదేశ్, అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ని చరిత్రలో లేనట్టు విధంగా కరువు ఆంధ్రప్రదేశ్గా క్రాప్ హాలిడే డిక్లేర్ చేసేశారు.
హ్మ్. అవును.
మేము వ్యవసాయం చేయలేము, మేము అప్పుల పాలైపోయాము, మేము వరి తోలితే ధాన్యం తోలుతుంటే ప్రభుత్వం మాకు డబ్బులు కూడా ఇవ్వట్లేదు, మేము బయట అప్పులు తెచ్చి మేము వ్యవసాయం చేయలేము అని చెప్పి రైతులందరూ మాట్లాడారు.
అవును.
క్రాప్ హాలిడే ప్రకటించేశారు. రైతులకి వెన్నుపోటు పొడిచింది నువ్వు కాదా?
హ్మ్.
మరి మహిళలు వైఎస్ఆర్ ఆసరా అన్నావు, ఎంతమందికి నువ్వు ఆసరా ఇచ్చావు?
హ్మ్.
నలభై ఏళ్ళు దాటిన ప్రతి మహిళలకి పద్దెనిమిది వేలు ఇస్తా అన్నావు.
అవును.
దానిలో ఎంతమందికి ఇచ్చావు? మొదటి సంవత్సరం ఇవ్వలే, ఆఖరి సంవత్సరం ఇవ్వలేదు. ఉన్న మూడు సంవత్సరాలు కూడా ఎంతమందికండి? పనికి మాలిన షరతులన్నీ పెట్టి వాళ్ళకి ఆసరా కాదు, వాళ్ళకు కూడా టోకరానే వేశాడు జగన్మోహన్ రెడ్డి.
అవును. వితంతు పెన్షన్లు కూడా.
జలయజ్ఞం అన్నాడు.
హ్మ్.
జలయజ్ఞం నిజంగా నేను రాయలసీమ బిడ్డని అని మాట్లాడతాడు కదా, తన ప్రభుత్వ హయాంలో ఏ ఒక్క ప్రాజెక్ట్ అన్నా నిర్మించడం అయిందా?
హ్మ్. హ్మ్.
లేదు. కనీసం రాయలసీమకి నీళ్లు అందించేలాగా ప్రాజెక్టులు ఏమైనా డెవలప్ చేశాడా, కంప్లీట్ చేశాడా? లేదు. గడిచిన ఐదేళ్లలో రాయలసీమ బిడ్డ అయ్యుండి నువ్వు నువ్వు ఇరిగేషన్ ప్రాజెక్టులే చూసుకుందామండి.
హ్మ్.
రెండు వేల రూపాయలు మాత్రమే తను రాయలసీమ ప్రాంతానికి ఇరిగేషన్ పనులకి కేటాయించాడు.
హ్మ్.
అరే గేటు మరమ్మతుల పనులు చేయలేదండి ఎక్కడా కూడా. అన్నమయ్య డ్యామ్ కొట్టుకెళ్ళిపోతే ఎంతవరకు మరమ్మతుల పనులు జరిగినాయండి?
అవును.
ఎంత దుర్మార్గం అంటే రాజకీయాన్ని ప్ర ప్రజలిచ్చిన అధికారాన్ని కక్ష సాధింపు చర్యలకే వాడుకున్నట్టుగా ఇదొక్క ఎగ్జాంపుల్ చాలు మనకి.
హ్మ్.
పట్టిసీమలో సరైన సమయానికి మోటార్లు ఆన్ చేస్తే ఆ నీళ్లతో ఇటు ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల పంటలు సస్యశ్యామలంగా ఉంటాయి.
అవును. హ్మ్.
ఆ పేరు చంద్రబాబు నాయుడు గారికి వస్తుందేమో అని చెప్పి కక్ష సాధింపుతో మోటార్లు ఆన్ చేయలేదండి.
అవునండి. హ్మ్.
మనందరికీ తెలిసిన వాస్తవమే ఇది.
హ్మ్.
నువ్వు ఇరిగేషన్ జలయజ్ఞంలో మా అందరికీ వెన్నుపోటు పడవలేదా అన్ని ప్రాంతాల ప్రజలకి?
రైతులు. హ్మ్.
గ్రాఫిక్స్ అంటాడు ఇతనే కదండి.
ముప్పై మూడు వేల ఎకరాలు.
కాదు గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ అని చెప్పాడే, తీరా డ్యామ్ ఓపెనింగ్ ప్రాజెక్ట్ ఓపెనింగ్ అని చెప్పి డమ్మీ డ్యాములు పెట్టి ఒక ట్యాంక్ నీళ్లు తెప్పించి బటన్ నొక్కంగా నీళ్లు రావటం, జగన్మోహన్ రెడ్డి వెళ్ళంగానే సెట్టింగ్లన్నీ తీసేసి వెళ్ళిపోయారు.
హ్మ్. అవును. కుప్పానికి నీళ్ళు ఇచ్చానని కూడా చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు.
కుప్పానికి నీళ్ళు ఇచ్చానన్నాడు, గాలేరు నేనే పూర్తి చేస్తా అన్నాడు.
హ్మ్. అవును.
ఎంత దుర్మార్గం అండి.
హ్మ్.
అక్కడ వెన్నుపోటే పొడిచావు. మరి ఫీజు రీఎంబర్స్మెంట్ అన్నావు. ఫీజు రీఎంబర్స్మెంట్లో పీజీ విద్యార్థులకి ఫీజు రీఎంబర్స్మెంట్ లేదని చెప్పావు. ఎంతమంది విద్యార్థులకి వెన్నుపోటు పొడిచాడు? మరి అప్పటి వరకు గత ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వంలో స్టూడెంట్స్ నుంచి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కాలేజ్ అకౌంట్లో డైరెక్ట్గా ప్రభుత్వం నుంచి పడిపోయేవి. ఆ విధానాన్ని రద్దు చేసి తల్లిదండ్రుల అకౌంట్లో వేస్తానని చెప్పి నువ్వు దిగిపోయేసరికి కొన్ని వందల కోట్ల రూపాయలు ఫీజు రీఎంబర్స్మెంట్ తరపున కూటమి ప్రభుత్వం ఆ బకాయిలన్నీ తీర్చి ఆ గ్రాడ్యుయేషన్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సరైన సమయంలో సర్టిఫికెట్స్ వచ్చేలాగా చర్యలు తీసుకున్నారు. మరి వాళ్ళందరికీ నువ్వు వెన్నుపోటు పొడిచినట్టు కాదా? మరి ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తాను, మెగా డిఎస్సి అన్నావు. నిజంగా నువ్వు వచ్చాక అప్పుల క్యాలెండర్ రిలీజ్ అయింది. మనం ఆ ఆ దుస్థితి కూడా చూసాంలేండి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో అప్పుల క్యాలెండర్ రిలీజ్ చేసింది కూడా, ఆ దౌర్భాగ్యం కూడా చూసుకున్నాం మనం. ఒక్క నోటిఫికేషన్ ఇచ్చాడా? లేదు. రెండు వేల మంది నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకున్నారు గడిచిన ఐదేళ్లలో. అవన్నీ జగన్మోహన్ రెడ్డి చేసిన హత్యలే కదండి. అక్కడ నిరుద్యోగులకి వెన్నుపోటు పొడిచాడు. వచ్చిన వారంలో సిపిఎస్ రద్దు అన్నాడు. సిపిఎస్ రద్దు గురించి మాట్లాడితే ఉపాధ్యాయుల్ని ఏది ఎవరైతే ఉంటారో ఎన్జిఓస్, ఉపాధ్యాయ సంఘం, గవర్నమెంట్ ఎంప్లాయీస్ యూనియన్స్ అందరినీ కూడా అరెస్టులు చేయటాలు, వాళ్ళు బస్సుల్లో వస్తే బస్సులను ఆపేయటాలు, వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెట్టడాలు, వాళ్ళని నిజంగా పది మందికి చదువు చెప్పేవాడు గురువు. అలాంటి గురువుని నువ్వు పోలీసులు జులుం చూపించేలాగా నువ్వు వ్యవస్థలను అడ్డం పెట్టుకోవాలా? గురువుని బార్ షాపుల ముందు నుంచోబెట్టిన దుర్మార్గుడు నువ్వు కాదు? చదువు చెప్పాల్సిన గురువుని తీసుకెళ్ళి అటెండెన్స్లు చూడండి, బాత్రూమ్ మెయింటెనెన్స్ చూడండి అని చెప్పింది దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి కాదు? మరి ప్రభుత్వ ఉద్యోగాలు అందరికీ కూడా వెన్నుపోటు పొడిచింది ఎవరండి? జగన్మోహన్ రెడ్డేగా. ఇన్ని నువ్వు చేసి ఇంకోటి బాదుడే బాదుడు అన్నాడు. ఈ చెయ్యి ఇటు మొదలు పెడితే అక్కడ దాకా వెళ్ళింది. మరి ఇతను అధికారంలోకి వచ్చాక నాలుగు సార్లు ఆర్టీసీ బస్ ఛార్జీలు పెంచాడు. తొమ్మిది సార్లు, దేశంలోనే ఎక్కడా లేదు ఈ స్థాయిగా, రికార్డు స్థాయి అనమాట. తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచాడు. ఇప్పటికే ఆ భారం మన మీద పడుతూనే ఉంది ఇతగాడి వల్ల. పెట్రోలు, పక్క రాష్ట్రాల్లో పెట్రోల్ రేట్ ఇంతుంది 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 అని చెప్పి నువ్వు మాట్లాడావు. మన రాష్ట్రంలో వాళ్ళు బార్డర్స్కి వెళ్ళి పెట్రోల్ కొట్టించుకుంటున్నారని చెప్పావు. నువ్వు అధికారంలోకి వచ్చి కనీసం ఆ గడిచిన ఐదేళ్లలో ఒక్కసారైనా స్టేట్ ట్యాక్స్ తగ్గించావా నువ్వు పెట్రోల్లో? లేదుగా. మరి పక్క రాష్ట్రాలందరూ తగ్గించారు, స్టేట్ ట్యాక్స్ని తగ్గించుకున్నారు. మరి నువ్వెందుకు తగ్గించలేకపోయావు? మరి వాళ్ళందరికీ నువ్వు వెన్నుపోటు పొడిచినట్టు కాదా?
ఇంతెందుకండి, వాళ్ళ కుటుంబ వాతావరణమే చూసుకుందాము. తల్లి విజయమ్మ గారు నా కొడుకుని అధికారం ఇవ్వండి, నా కొడుకు ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పి పాపం ఆ తల్లి మొత్తం ప్రచారం చేసింది. చేతిలో బైబిలోడు పట్టుకుని నా బిడ్డ అమాయకుడు, నా బిడ్డ మీద అందరూ కలిసి కక్ష చేస్తున్నారు, కేంద్రం కూడా నా బిడ్డకి సహకరించట్లేదు అని చెప్పే ఆవిడ ఇబ్బంది ప్రచారం చేసింది. ఆ తల్లికి తీరా అధికారంలోకి వచ్చాక ఆవిడ పారిపోయింది కూతురు దగ్గరికి. ఆ సైకోని తెచ్చి మనందరి నెత్తుల మీద పెట్టింది. ఆవిడకి శాశ్వతంగా పార్టీ అధ్యక్షురాలు పదవి నుంచి తొలగించాడు. పార్టీ అధ్యక్షుల పదవి అంటే ఏంటండి? ఎన్నిక జరగాలి. అసలు ఆ విధానం ఏమన్నా ఉందా? ఆమెని ఇతడే శాశ్వత అధ్యక్షుడంట, ఇతనికి ఇతడే డిక్లేర్ చేసేసుకున్నాడు, అనౌన్స్ చేస్తాడు. ప్రజాస్వామ్యంతో పనిలేదు ఇతనికి, అసలు ఓటింగ్ అనేది లేదు ఇతనిలో. మరి చెల్లి షర్మిల గారు, నా అక్క చెల్లెంలో అంటే నిజమే అనుకున్నాము. ఇంట్లో అక్కకి చెల్లికి అమ్మకే న్యాయం చేయనోడు మా అందరికీ చేస్తాడా? మా అమాయకత్వం కాపోతే. షర్మిల గారు మూడు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేస్తే తీరా అధికారంలోకి వచ్చాక జగన్ వదిలిన బాణం నేను అని చెప్పి మాట్లాడింది. పాపం ఆవిడ రాష్ట్రం అంతా మూడు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది. జగన్మోహన్ రెడ్డి గెలుపులో వాస్తవంగా సగభాగం షర్మిల గారికే ఇవ్వాలి. అలాంటి షర్మిల గారిని కూడా వెన్నుపోటు పొడిచి ఆవిడ మీద కూడా ఎన్ని పర్సనల్ ఎలిగేషన్స్ తీసుకొచ్చారండి. క్యారెక్టర్ అసాసినేషన్ చేయించాడు వాళ్ళ క్యాడర్తో. ఆవిడ కట్టుకున్న చీర కలర్ గురించి కూడా డిస్కషన్ పెడుతుంటే తను ఎక్కడైనా ఖండించాడా? మరి నిన్ను ఎత్తుకుని పెంచిన నీ బాబాయి, నీ బాబాయి గొడ్డలి పోటుకి గురయ్యి చనిపోతే నువ్వు అధికారంలో ఉన్న ఐదేళ్లలో ఎవరు అనేది కనీసం నువ్వు విచారణ చేయించావా? చేపించకపోగా నిందితుల్ని కొమ్ముగాసింది నువ్వు కాదా? నిన్నెత్తుకుని పెంచిన నీ బాబాయ్ తండ్రి స్థానంలో ఉన్నంటి వ్యక్తిని నువ్వు గొడ్డలి పోటు వెన్నుపోటు పొడిపించింది నువ్వు కాదా? ఆయనకి వెన్నుపోటు పొడిచావు కదా. ఎన్ని ప్రజలు చాలా తెలివిగల వాళ్ళు, చైతన్యవంతులు ప్రజలు, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా చైతన్యవంతులు. కాబట్టి ఎక్కడా కూడా వ్యతిరేకత అనేది ఓటు ద్వారా తెలియజేస్తారు.